హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు హెల్తీ లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది రోజు ఒకటి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ఇందులో షుగర్ కూడా అవసరం లేదు. షుగర్ లేకోకుండా ఎలా ప్రిపేర్ చేస్తారో చూడండి. ముందుగా ఇలా డేట్స్ 1 కప్ తీసుకొని అందులో ఇత్తనాలన్నీ ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా బ్లెండ్ చేసుకుందాము. ఒకసారి బ్లెండ్ చేసిన తర్వాత ఒక స్పూన్తో అంతా పైకి కిందికి అంతా అనుకొని మళ్ళీ ఇంకొకసారి బ్లెండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇంకా మిగతా డేట్స్ కూడా అలాగే బ్లెండ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ లడ్డు తినడం వల్ల హెయిర్ ఫాల్కి కూడా చాలా మంచిది. ఆన్ చేసి బాణలి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేద్దామండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత, వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు గోడంబి వేసుకుందాము. గోడంబి బాగా వేపుకుందాము, లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు. అలా చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండ్లీలోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటూ మనం ఇప్పుడు బాదం, పిస్తా, కిస్మిస్ అన్నీ వేసి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుందాము. అలా వేపుకున్న తర్వాత ఇవన్నీ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ మాడిపోయినట్టుగా వస్తాయి. అలా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండీలోకి ఇంకొంచెం నెయ్యి వేసి 1 table spoon watermelon seeds, pumpkin seeds అన్నీ వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాండీలోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకుందాము. కొబ్బరి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. అలా వేపుకొని ఇది కూడా ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అన్నీ ఒక ప్లేట్లోకి వేసుకోండి, సపరేట్ సపరేట్ అవసరం లేదు. ఇప్పుడు అదే బండిలోకి ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందాక మనం మిక్సీ పెట్టుకున్న డేట్స్ కూడా ఉన్నాయి కదండి, అవి కూడా లైట్గా కాస్త గట్టిగా ఉంటుందండి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేడి మీదనే అంటే స్మూత్గా ఉంటుంది కొద్దిగా. ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసుకొని కాస్త చల్లారిన తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలన్నీ. అలా మిక్స్ చేసుకున్నాక ఒక్కొక్క 5 యాలక్కలు దంచి ఇలా పౌడర్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్న తర్వాత అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మన డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇదంతా మనం ఒక 2 టేబుల్ స్పూన్ గసాలు తీసుకొని ఇట్లా రోల్ లాగా అప్లై చేసుకున్న తర్వాత ఆ రోల్ని అంతా గసాల్లో అప్లై చేసుకున్న తర్వాత ఇవి ఉండలు కట్టుకోవాలండి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి, ఎందుకంటే ఇది చల్లారితే ఉండలు చేయడానికి చాలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీనిని ఇలా కట్ చేసుకుని కట్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా ఉండలైనా కట్టుకోవచ్చు. అంతే అండి, మన టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇది ఫేవరెట్ స్వీటో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్టయితే like, share and subscribe my channel. Thank you so much for watching this video.
ఇప్పుడు లడ్డును కట్ చేసిన తర్వాత చూడండి ఎంత స్ట్రక్చర్ ఎలా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి.